స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు యాత్ర 12వ రోజు ప్రారంభమైంది. శ్రీ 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 శాంతి స్వరూపులు రాజగురు స్వామి గారి యొక్క ఆధ్వర్యంలో శబరిమల వరకు జరిగే పాదయాత్రలో భాగంగా ఈరోజు 12వ రోజు ఉదయమే 5 గంటలకు ప్రారంభించడం జరిగింది. సంతోషంగా మా గురుస్వామి గారు ఇది ఆనందయాత్ర అని పేరు పెట్టారు. ఆనందయాత్ర చాలా సజావుగా సంతోషంగా జరుగుతుంది. దీనికి అంతటి కారణం అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలే. ఇలా 12వ రోజు రాత్రి భూత్పూర్ వరకు చేరుకుంటామని ఆలోచన మీద పోతున్నాం. దారి పొడవునా కూడా భక్తులు ఇతోధికంగా సాయం చేస్తున్నారు. వసతులు కానీ, అన్నదానాలు కానీ, అల్పాహారాలు కానీ అయ్యప్ప మీద భక్తి శ్రద్ధతో చాలా సంతోషంతో ఆనందంతో అంతటా కూడా మాకు వసతి ఏర్పాట్లు, అన్నదానాలు, అల్పాహారాలు, పండ్లు, ఫలాలు, ఛాయలు కూడా అందరూ బ్రహ్మాండంగా చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ముందు ముందు కూడా యాత్ర ఆ స్వామి దయతోటి ఇట్లా ఆనంద యాత్రగానే జరుగుతుందని భావిస్తున్నాం. స్వాములందరూ కూడా చాలా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారు. దీనికి కారణం అంతా కూడా స్వామి దయ, గురుస్వామి గారి యొక్క పట్టుదల, గురుస్వామి గారి యొక్క ఆకాంక్ష, సంకల్పం. గురుస్వామి గారు ఏదైతే సంకల్పించిందో యాత్ర మంచిగా జరగాలని, దానికి అనుగుణంగా చాలా సంతోషంగా చాలా మంచిగా జరుగుతుంది. చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే మనకు పరిచయం లేని వాళ్ళు కూడా ముందుకొచ్చి అన్ని కూడా వసతి ఏర్పాట్లు చాలా బాగా చేస్తుండ్రు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎక్కడెక్కడో ముస్తాబాద్ నుంచి రాంగ రాంగ ఇవాళ భూత్పూర్ వరకు దాదాపు 260 కిలోమీటర్లు అయితే ఈ రోజుకు అంతా కూడా పరిచయం ఉన్నవాళ్ళు, లేని వారు, పాత స్నేహితులు కూడా వచ్చి పిలవంగానే చాలా సంతోషంగా ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా స్వాములు కూడా అందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఎప్పుడెప్పుడు శబరిమల కొండకు పోదామని ఉత్సాహంతో వస్తున్నారు. స్వామియే శరణమయ్యప్ప. ఏం చెప్పుకుంటారు? మాట్లాడినట్టు చెప్పు.